తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మా చిరకాల మిత్రుడు, దాదాపుగా తెలంగాణ ఉద్యమం మొదలైనప్పటి నుంచి బాగా పరిచయం ఉన్నటువంటి మిత్రుడు రాజగోపాల్ రెడ్డి గారు రెండు వేల ఆరు నుంచి ఇవాల్టి వరకు కూడా ఎన్నడూ విడిపోకుండా కలిసిమెలిసి పార్టీలు వేరైనప్పటికి కూడా అన్యాయానికి, అక్రమాలకి వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి స్ఫూర్తున్న వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. రాజగోపాల్ రెడ్డి గారు నేను రాజీనామా చేసిన తర్వాత, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత పిసిసి అధ్యక్షుడు, జనరల్గా నేను ఎవరి పేర్లు పెట్టి మాట్లాడను కానీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో వారి పట్ల మాట్లాడిన మాటలు కానీ, వారితో పాటు నా గురించి మాట్లాడిన మాటలు కానీ ఈ సమాజం అసహించుకునే రీతిలో అత్యంత జుగుప్సాకరంగా ఆయన కామెంట్స్, ఆయన మాటలు ఉన్నాయి. ఆయన మొదటి నుంచి కూడా ఎవరైనా తిట్టడం ద్వారా, ఎవరి మీదనైనా బట్ట కాల్చి మీద వేయడం ద్వారా, ఎవరైనా బ్లాక్మెయిల్ చేయడం ద్వారా ఆయన ఎదిగినట్టున్నది. అంటే ఎదిగి ఈ స్థాయికి వచ్చిన తర్వాత కూడా ఒక రా ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న తర్వాత కూడా ఆయన గత ప్రవర్తనకు కానీ, గత భాషకు కానీ, గత బ్లాక్మెయిలింగ్ కానీ ఇంకా మర్చిపోయినట్టు కనబడతలేదు. ఎప్పుడు కూడా ఒక వ్యక్తి ఎదుగుతున్నప్పుడు సంస్కారవంతంగా, సభ్యత, ఓ పద్ధతి ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం ఈయనకి నాలుగు పార్టీలు మారినట్టున్నది ఇప్పటికే. మొదటగా టీఆర్ఎస్ పార్టీ ఉండే, తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టున్నది కొద్ది రోజులు, మళ్ళీ ఇవాళ టీఆర్ఎస్, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు ఆయన. నిన్న ఆయన వ్యక్తిగతమైన జీవితం గురించి మా అశ్వత్థామ గారికి ఎక్కువ తెలుస్తుంది, వారు మాట్లాడతారు ఎప్పుడన్నా. ఎందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆయన ఇంత కష్టపడుతున్నా ఈ రాష్ట్రంలో అధికారం రాబోతుందని చెప్పి అనుకున్నప్పటికి కూడా రిజల్ట్ వస్తలేదు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.